రామప్ప దేవాలయాన్ని ఓరుగల్లును పాలించినటువంటి కాకతీయ రాజులు నిర్మించారు. ఇది ఒక చారిత్రక దేవాలయం. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేట గ్రామంలో ఈ ఆలయం కొలువై ఉంది. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీనిని చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరు మీదుగా ఉండటం ఇక్కడి విశేషం. ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి రామలింగేశ్వర ఆలయమని వ్యవహరిస్తారు. ఈ ఆలయం కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయానికి రెండువేల ఇరవై ఒకటిలో ప్రపంచ వారసత్వ హోదా దక్కింది. ఈ ఆలయాన్ని ఆ కాకతీయుల పాలనలో పన్నెండు వందల పదమూడులో నిర్మించబడిందని ఆలయ అర్చకులు ఉమాశంకర్ తెలిపారు. ఈ ఆలయాన్ని నిర్మించి ఇప్పటికి ఎనిమిది వందల పది సంవత్సరాలు అవుతుంది. ఈ ఆలయాన్ని నిర్మించటానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. రామప్ప అనే శిల్పి ఈ ఆలయంపై అందమైన శిల్పాలను చెక్కారు. ఇంత గొప్ప శిల్ప శైలి కలిగిన ఆలయం ఎక్కడా లేదు. ఈ ఆలయంలో ఆ శివలింగాన్ని రుద్రదేవుడు ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైనటువంటి ద్వారపాలికా శిల్పాలు కనబడతాయి. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత ఉంది. ఈ ఆలయంలో మండపంలో ఎంత వెలుతురు ఉంటుందో గర్భాలయంలో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలుతురు ఉంటుంది. ఆ కాలంలోనే శాస్త్రీయంగా ఆలోచించి ఈ ఆలయాన్ని ఇంత గొప్పగా నిర్మించారు. ఆ కాలంలో ఎలాంటి లైట్లు లేవు కాబట్టి వెలుతురు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. ఆ కాకతీయులు ఈ రామలింగేశ్వర స్వామివారిని తమ ఆరాధ్య దైవంగా భావించేవారు. ఆ శివలింగానికి మధ్యలో ఒక గీత ఉంటుంది. దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. దాంతోపాటు భక్తుల కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. అంతటి మహిమగల ఈ ఆలయంలో ప్రతి మహాశివరాత్రికి మూడు రోజులపాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా శ్రావణమాసం, కార్తీకమాసంలో కూడా విశేషంగా పూజలు చేపడుతున్నామని చెప్పారు. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ రామప్ప ఆలయాన్ని సందర్శించటం చాలా సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చే భక్తులు చెప్పారు. ఈ ఆలయంలో ఆ శిల్పశైలి చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకోవటం చాలా ఆనందంగా అనిపిస్తుందని భక్తులు చెప్పుకొచ్చారు. ఈ దేవాలయం ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడింది. దేవాలయ ప్రాంగణంలో చిన్న కట్టడాలను నిర్లక్ష్యంగా వదిలివేయటం వలన అవి కొన్ని ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నాయి. కొంతమంది ఇక్కడున్న నీళ్లపై తేలే ఇటుకలను తీసుకొని వెళ్ళిపోవటం ప్రారంభించారు. అప్పటినుంచి భారతీయ పురాతత్వ పర్యవేక్షక శాఖ దీన్ని ఇప్పుడు తమ ఆధీనంలోకి తీసుకొని పరిరక్షిస్తోంది. ప్రధాన ద్వారం దగ్గర ప్రాకారం కూడా శిథిలమై ఉంది. కాబట్టి ఇప్పుడు పడమరవైపు ఉన్న చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం ఉంది.
దేవాలయం చుట్టూ ఐదు వందల మీటర్ల విస్తీర్ణాన్ని బఫర్ జోనుగా గుర్తించి ఆ ప్రాంతంలో భవనాల నిర్మాణాలపై కఠినమైన ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఉన్నతస్థాయి అనుమతులు లేకుండా ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు. వంద మీటర్ల వరకు ఇప్పుడున్న నిర్మాణాలు తప్ప కొత్త వాటిని నిర్మించకూడదు. మూడు వందల మీటర్ల వరకు కేంద్ర పురావస్తు శాఖ ఎన్ఓసి తీసుకోవాలి. ఐదు వందల మీటర్ల వరకు జిల్లా కలెక్టర్ అనుమతి తప్పనిసరి చేశారు. భూమట్టం నుంచి పది మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుకు నిర్మాణాలు చేయకూడదు. ఇటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.